ఎన్నికలు సమీపిస్తున్నాయని చెప్పి మరీ ఒక్కసారి అధికారం కావాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి కొత్త నాటకానికి తెరలేపాడు. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఏ ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వకపోగా ప్రతి జనవరి ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చి ప్రతి జనవరి ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ ప్రకటించి నిరుద్యోగం లేకుండా చేస్తానని చెప్పి ఎలక్షన్ ప్రచారంలో చెప్పాడు. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో నోటిఫికేషన్ వేయలేదు. కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై వేల ఎనిమిది వందల టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడేమో ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఆరు వేల వంద టీచర్ పోస్టులను నోటిఫికేషన్ ఇచ్చారు. ఇంకా యాభై నాలుగు వేల ఏడు వందల మంది పరిస్థితి ఏంటి అనేది మేము తెలుగుదేశం పార్టీ తరఫున అడుగుతున్నాం. అంటే కేవలం ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏదో ఒక నోటిఫికేషన్ ఇచ్చి మభ్య పెట్టాలనే ఆలోచన తప్ప యువతకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచన ఎక్కడా ఈ ప్రభుత్వానికి లేదు. జాబ్ క్యాలెండర్ కాదు, దగా క్యాలెండర్ అనేది ఈ జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగుల పాలిట శాపమైనాడు. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆశలు లేకోకుండా ఆశల మీద నీళ్లు చల్లినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేయడానికి అనర్హుడు అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళంతా తెలుసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా పదకొండు పర్సెంట్ ఖాళీలు ఉన్నాయి ఏ రాష్ట్రం తీసుకున్న ఉద్యోగాలు, కానీ ఇరవై నాలుగు పర్సెంట్ ఖాళీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దౌర్భాగ్యం వల్ల. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ కల్పన చేసి భారతదేశ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో నిలిపి ప్రపంచ దేశాల్లో అందరికీ ఉద్యోగాలు వచ్చేలా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రపంచం ఎక్కడ పోవాలో అర్థం కాక ఈ రాష్ట్రం గంజాయి మద్యం మత్తులో రాష్ట్రంలో ఉన్నటువంటి యువత సైకోలుగా తయారవుతున్నటువంటి సందర్భంలో ఉపాధి కావాలంటే పక్క రాష్ట్రాలు పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రాష్ట్రంలో గంజాయిని నిత్యం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వ్యాపారంగా మలుచుకున్నారు. ఈ భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ పట్టుబడినా కూడా గంజాయి మూలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయని స్పష్టంగా తెలియజెప్తున్నారు. సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ సంబంధించినటువంటి అధికారులు పట్టుకున్నా, ఏ రాష్ట్రాల్లో పట్టుకున్నా ఆంధ్రప్రదేశ్ అని తేలుతోంది. నిన్నటి రోజున హైదరాబాద్లో పట్టుబడితే పోలీసులే గంజాయి అమ్ముతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు. దీని వెనక వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్దలు ఉన్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఎట్టుపోతున్నాం దొంగలను, దోపిడీదారులను, గంజాయి స్మగ్లర్లను నాసిరకంగా తయారు చేసే మద్యం చేస్తున్నటువంటి ప్రాణాలకు హాని కలుగుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ఈ ప్రభుత్వం కంట్రోల్ చేయాల్సింది పోయి ప్రభుత్వమే ఈ వ్యాపారాలకు తెరలేపి మనం ఏదో సినిమాల్లో చూస్తూ ఉంటాం, తప్పుడు వ్యవహారాలు చేసి డబ్బు సంపాదించాడు. ఆ ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని భావితరాల భవిష్యత్తును నిర్వీర్యం చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒకవైపు లూటీ చేస్తూ మధ్య ఆంధ్రప్రదేశ్, దగ్రాంధ్రప్రదేశ్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నంబర్ వన్ స్థాయిలో నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఈ మనందరికీ తెలిసిన అంశమే. అందుకు ఏపీలో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు సభ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు సభ పెడితే స్కూల్లో పరీక్షలు వాయిదా వేశారు. జగన్మోహన్ రెడ్డి సభకు ప్రజలను తరలించడానికి బస్సులు కావాలనే ఉద్దేశంతో ఐదు లక్షల మంది పరీక్ష రాయకోకుండా పరీక్షను వాయిదా వేసి సభ జరుపుతున్నారంటే పిల్లల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని సాగనంపాల్సిన అవసరం ఉందనేది రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు పిల్లల తల్లిదండ్రులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, చదువుకుంటున్నటువంటి పిల్లలు కానీ మన భవిష్యత్తు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి సాగనంపాలి, చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవాలి అనే విధంగా మనందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని రకాలుగా ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు ఉద్యోగ కల్పన అన్ని రకాలుగా చేశారు. మన అనంతపురం జిల్లా విషయాన్ని పదహైదు వేల మంది ఉద్యోగాలు ప్రత్యక్షంగాను, పదహైదు వేల మంది పరోక్షంగాను ఒక కియా ఫ్యాక్టరీ వల్ల వచ్చారు. అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించినది సెల్ ఫోన్ తయారీకి సంబంధించినట్టు పెడితే చాలా వేల మంది ఉద్యోగాలు వచ్చారు. ఈరోజు టోటల్ ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ పారదోలే కార్యక్రమం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మధ్య ఆంధ్రప్రదేశ్, డ్రగ్ ఆంధ్రప్రదేశ్, గంజాయి ఆంధ్రప్రదేశ్ చేసి ఈ దాన్ని ప్రభుత్వమే సప్లై చేసి పోలీసులు ఇది వ్యాపారం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది సైకోలుగా తయారు చేస్తున్నారు. దీన్ని ఎవరైనా మాట్లాడితే రాజకీయ పార్టీలో మా పైన సైతం కేసులు పెడుతున్నారు. ఇదంతా పోవాలంటే డెబ్బై రోజుల సమయం ఉంది. ఖచ్చితంగా ఈ మెగా డిఎస్సి యాభై యాభై వేల ఎనిమిది వందల మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సినప్పుడు ఆరు వేల ఒక్క మంది మాత్రమే ఇస్తున్నారు. ఇది దగా డిఎస్సి, మెగా డిఎస్సి కాదు. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతంతా మేల్కొనాలి. యువత భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. డెబ్బై రోజుల్లో సమయం ఉంది. డెబ్బై రోజుల్లో మనమంతా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకొని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా వెళ్ళి మన భవిష్యత్తును మార్చుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనందరము కూడా అకుంఠిత దీక్షతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి, తెలుగుదేశం జెండాను ఎగిరేయాలి. అదే మన భవిష్యత్తు మార్గం అనేది సందర్భంగా తెలియజేస్తున్నా. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు యువగళం పాదయాత్ర పెట్టి లోకేష్ బాబు గారు ప్రజల దగ్గరికి వెళ్ళి ఐదు సంవత్సరాలు, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పన చేస్తానని చెప్పి లోకేష్ బాబు గారు చెప్పారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు పడుతున్నటువంటి ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు పడు జీతాలు రాక ఇబ్బంది పడుతున్నారు, చదువుకుంటున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు. అందుకు కొత్తగా ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇస్తానని చెప్పి యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు. హామీ భవిష్యత్తు గ్యారంటీలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు రాబోతున్నాయి. మనం డెబ్బై రోజులు కష్టపడి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఇతని అబద్ధపు మాటలు నమ్మకుండా, నమ్మితే మరొక్కసారి మోసం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికి ఉద్యోగాలు లేకోకుండా ఈ రాష్ట్రాన్నే నిర్వీర్యం చేశారు. ఇప్పటికే ఇంకా అంధకారం లేకపోతుందని తెలుసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అందుకు రాబోయే డెబ్బై రోజుల్లో చంద్ర